నమస్తే, welcome to burning topic. Bharat సహా సగం ప్రపంచాన్ని అణుబాంబులతో నాశనం చేస్తాం. సింధు నది మీద కట్టే డ్యాంలని పేల్చేస్తాం. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ కవ్వింపు ప్రేలాపనలు ఇవి. తమది అణ్వాయుధ దేశమని బెదిరించాడు అసీం మునీర్. డొనాల్డ్ ట్రంప్ పాకిస్తాన్ను దువ్వుతున్న వేళ అగ్రరాజ్యంలో తరచూ పర్యటిస్తున్న మునీర్ ఏకంగా ఆ దేశం వేదికగా పిచ్చి ప్రేలాపనలకు దిగాడు. మునీర్ వ్యాఖ్యలను తీవ్రంగా పరిగణించింది భారత్. అమెరికా అండగా పాకిస్తాన్ చేస్తున్న ఇలాంటి అణు బెదిరింపులకు భయపడేది లేదని వ్యాఖ్యానించింది. జాతీయ భద్రత కోసం అవసరమైతే కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేసింది భారత విదేశాంగ శాఖ.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పాకిస్తాన్ పౌర ప్రభుత్వానికి కాకుండా అక్కడి సైనిక నాయకత్వానికే ప్రాధాన్యత ఇవ్వటం తెలిసిందే. ఆ దేశ ప్రధానమంత్రిని పక్కన పెట్టి ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్తోనే వ్యవహారాలు నడుపుతున్నారు. ట్రంప్ భారత్ మీద ఏకంగా 50% సుంకాల భారం మోపి పాకిస్తాన్ మీద కేవలం 19% సుంకాలతో ప్రేమను ప్రదర్శిస్తున్న వేళ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అమెరికా పర్యటనకు ప్రాధాన్యత ఏర్పడింది. గత 2 నెలల వ్యవధిలో ఆయన అమెరికాలో పర్యటించడం ఇది రెండోసారి. ఆసిమ్ మునీర్ వాషింగ్టన్ డీసీలో అక్కడి రాజకీయ సైనిక ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. US Central Command Control General Michael E Kurilla పదవీ విరమణ కార్యక్రమంలో మునీర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ద్వైపాక్షిక సైనిక సహకారంలో కురిల్లా నాయకత్వం ఎంతగానో దోహదపడిందన్నారు. ఈ సందర్భంగా ప్రవాస పాకిస్తానీయులతో సమావేశమైన మునీర్ ఏకంగా భారత్ మీద బెదిరింపులకు పాల్పడ్డాడు. ఫ్లోరిడాలోని టాంపాలో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న మునీర్ అక్కడి పాకిస్తాన్ పౌరులను ఉద్దేశించి ప్రసంగించారు. స్వదేశానికి పెట్టుబడులు తేవాలని వారిని కోరారు. ఈ సందర్భంగా భారత్పై మరోసారి నోరు పారేసుకున్నారు. మాది అణ్వాయుధ సామర్థ్యం కలిగిన దేశం. మా దగ్గర క్షిపణులకు కొదవలేదు. అవసరమైతే అణుయుద్ధానికి దిగుతాం. సింధు నదిపై భారత్ డ్యాంలు నిర్మించే వరకు మేము ఎదురు చూస్తాం. వారు కట్టే ఆనకట్టల్ని 10 క్షిపణులతో పేల్చేస్తాం. ఒకవేళ భవిష్యత్తులో భారత్ నుంచి మా అస్తిత్వానికి ముప్పు ఎదురైతే మాతో పాటు సగం ప్రపంచాన్ని నాశనం చేస్తాం అంటూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్. తాము నాశనమైతే తమతో పాటు సగం ప్రపంచాన్ని పతనం వైపునకు తీసుకువెళ్తామంటూ పిచ్చి ప్రేలాపనలు చేశారు. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అమెరికా భూభాగం నుంచి ఓ దేశంపై మరో దేశం ఇలా అణుబెదిరింపులకు పాల్పడటం తొలిసారి కావచ్చు. ఈ కార్యక్రమానికి పాకిస్తాన్ సంతతికి చెందిన పౌరులతో పాటు ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ప్రతినిధులు కూడా హాజరైనట్లు తెలుస్తోంది. ఈ సమావేశం లోపలికి ఫోన్లు, డిజిటల్ పరికరాల్ని అనుమతించలేదని తెలుస్తోంది. ఈ సందర్భంగా భారత్ పాక్ ఉద్రిక్తతల్ని తన ప్రసంగంలో ప్రస్తావించినట్లు తెలుస్తోంది. భారత్తో సరిహద్దు ఉద్రిక్తతల మంటలు ఇంకా చల్లారకముందే ఆర్మీ చీఫ్ హెచ్చరికలు జారీ చేయటం ఆందోళన కలిగిస్తోంది. భారత్తో పాటు ప్రపంచ దేశాలకు అణుదాడి బెదిరింపులు విసురుతోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అండతోనే పాకిస్తాన్ ఇలా రెచ్చిపోతోందని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. కుక్కతోక వంకర అన్న చందంగా పాక్ వైఖరి ఎప్పటికీ మారదు అంటూ కమెంట్స్ చేస్తున్నారు. మాతో పాటు సగం ప్రపంచాన్ని నాశనం చేస్తాం అంటూ పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా పరిగణించింది భారత్. అమెరికా గడ్డపై ఆయన చేసిన వ్యాఖ్యలకు గట్టిగా బదులిచ్చింది. మునీర్ వ్యాఖ్యలు అత్యంత బాధ్యతారాహిత్యంగా ఉన్నాయి. ఈ వ్యాఖ్యలు కేవలం ప్రాంతీయ భద్రతను మాత్రమే కాదు, అంతర్జాతీయ భద్రతలను పాక్ ఎలా ప్రమాదంలోకి నెట్టేస్తుందో తెలియజేస్తోంది. పాకిస్తాన్ ఆర్మీకి అమెరికా మద్దతు ఇచ్చినప్పుడల్లా వారి నిజస్వరూపం బయటపెడుతున్నారు అని విమర్శలు గుప్పించింది. ఇలాంటి అణు బెదిరింపులకు భయపడేది లేదని, జాతీయ భద్రత కోసం అవసరమైతే కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేసింది. పాకిస్తాన్ అణు ఆయుధాలు కలిగి ఉండటం పట్ల ప్రజలు ఆందోళన చెందటం సహజం. ఇది పాకిస్తాన్లో ప్రజాస్వామ్యం లేకపోవటం, సైన్యం దేశాన్ని నియంత్రిస్తుందన్నదానికి సంకేతం. అయినా పాక్లోని అణు ఆయుధాలు ప్రభుత్వేతర శక్తుల చేతుల్లోకి వెళ్లే ప్రమాదం నిజంగా ఉంది అని భారత్ పేర్కొంది. Pak army chief Asim Munir America వెళ్లటం 2 నెలల్లో ఇది రెండోసారి. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ తర్వాత పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ జూన్లో అగ్రరాజ్యంలో పర్యటించారు. 5 రోజుల పర్యటనలో భాగంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇచ్చిన ప్రత్యేక విందు చేశారు. ఓ ఆర్మీ చీఫ్కు అమెరికా అధ్యక్షుడు విందు ఇవ్వటం అత్యంత అరుదు. అప్పట్లో భారత్ అభ్యంతరాలను బేఖాతరు చేస్తూ జరిగిన ఈ సమావేశంలో రెండు దేశాలు వివిధ రంగాల్లో సహకారాన్ని పెంపొందించుకోవాలని నిర్ణయించినట్లు తెలిసిందే. మునీర్తో భేటీ తర్వాత అమెరికా అధ్యక్షుడికి నోబెల్ బహుమతి ఇవ్వాలని పాకిస్తాన్ అధికారికంగా సిఫారసు చేయటం తెలిసిందే. భారత్ పాకిస్తాన్ల మధ్య తాము యుద్ధాన్ని నివారించాలని, నోబెల్ బహుమతికి తాను అర్హుడినని పదే పదే ప్రకటించడం వెనుక మునీర్ ప్రమేయం ఉందని ఒక టాక్. తాజాగా భారత్పై ట్రంప్ సుంకాల భారం మోపుతున్న వేళ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అమెరికాలో పర్యటిస్తుండటం చర్చనీయాంశంగా మారింది. మరోవైపు పాక్ తదుపరి అధ్యక్ష పదవి రేసులో మునీర్ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. పహల్గాం ఉగ్రదాడిని తిప్పికొడుతూ భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టిన తర్వాత అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వైఖరి అనేక సందేహాలకు తావిస్తోంది. భారత శక్తి సామర్థ్యాలు ప్రపంచానికి తెలిసొచ్చిన వేళ ట్రంప్ ఆందోళనకు గురయ్యారని విశ్లేషకులు భావిస్తున్నారు. భారత్ తృతీయ ఆర్థిక వ్యవస్థగా దూసుకువెళ్తున్న వేళ సుంకాలతో కట్టడి చేయాలని కృత నిశ్చయానికి వచ్చారని అంటున్నారు. అందుకే ట్రంప్ పాకిస్తాన్ను దువ్వుతున్నారనే చెప్పుకుంటున్నారు. ఈ క్రమంలో ట్రంప్ పాకిస్తాన్ పౌర ప్రభుత్వాన్ని పక్కనబెట్టి పాక్ సైన్యాధ్యక్షుడు మునీర్కి ప్రాధాన్యత ఇవ్వటం ప్రారంభించారు. భారత్ పాక్ మధ్య ఘర్షణ చోటు చేసుకున్న తర్వాత మునీర్కు ఫీల్డ్ మార్షల్ హోదా ఇచ్చారు. దీని తర్వాత భారత్ను పాకిస్తాన్ ఓడించింది అనే తప్పుడు సంకేతాలను తీసుకువెళ్లే కుట్ర దాడి ఉందని ప్రచారం జరుగుతోంది. ఇందులో భాగంగానే పాకిస్తాన్ సైన్యం భారత్ యుద్ధ విమానాల్ని కూల్చిందనే అవాస్తవ కథనాలు మొదలయ్యాయి. రష్యాతో భారత్ భారీగా చమురు కొంటుందనే అక్కసుతో మన దేశంపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారీగా సుంకాలను ప్రకటించడం తెలిసిందే. ఈ సందర్భంగా భారత్ పాకిస్తాన్ల మధ్య వైరాన్ని మరింత పెంచాలనే ప్రయత్నం చేస్తున్నారనే సందేహాలు మొదలయ్యాయి.
భారత్పై సుంకాలు విధిస్తామని ప్రకటించిన కొన్ని గంటలకు ట్రంప్ ఇరు దేశాల మధ్య చిచ్చు పెట్టే వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. చమురు నిల్వలను భారీగా అభివృద్ధి చేసేందుకు పాకిస్తాన్ తాజాగా అమెరికాతో ఒక ఒప్పందం కుదుర్చుకుందని ఇటీవలే తెలిపారు. ఈ భాగస్వామ్యానికి ఏ కంపెనీ సారథ్యం వహించాలనే విషయాన్ని ఇంకా నిర్ణయించలేదని ట్రంప్ పేర్కొన్నారు. బహుశా పాకిస్తాన్ ఏదో ఒకరోజు భారతదేశానికి చమురు అమ్మే అవకాశం ఉందని వ్యాఖ్యానించారు. ట్రంప్ చేసిన వ్యాఖ్యలు సహజంగానే భారత్కు ఆగ్రహం తెప్పించాయి. ట్రంప్ పాకిస్తాన్ మీద ప్రత్యేక ప్రేమను కనబరచడం వెనుక మరో కారణం కూడా ఉందని ప్రచారం జరుగుతోంది. పాకిస్తాన్, అమెరికాలు జూలై 31న ఒక నూతన వాణిజ్య ఒప్పందంపై సంతకాలు చేశాయి. పాకిస్తాన్లోని చమురు నిక్షేపాలను అభివృద్ధి చేయటానికి సంయుక్తంగా కృషి చేయటంపై ఈ ఒప్పందం ప్రధానంగా దృష్టి పెట్టింది. ఇంధనం, ఖనిజాలు, సమాచార సాంకేతిక పరిజ్ఞానం, క్రిప్టో కరెన్సీల్లో కూడా విస్తృత సహకారాన్ని అభివృద్ధి చేసుకోవాలని రెండు దేశాలు కోరుకున్నాయి. ఇది పాకిస్తాన్లోని మౌలిక సదుపాయాలపై అమెరికా పెట్టుబడుల్ని పెంపొందించేందుకు తోడ్పడొచ్చు. ద్వైపాక్షిక మార్కెట్ సౌలభ్య విస్తరణకు సాయపడొచ్చు. ట్రంప్ బంధువులకి వరల్డ్ లిబర్టీ ఫినాన్షియల్ సంస్థలో షేర్లున్నాయి. ఈ సంస్థ 2025 మార్చిలో ఏర్పడిన పాకిస్తాన్ క్రిప్టో కరెన్సీతో ఆ వెంటనే ఏప్రిల్లో ఒక ఒప్పందం కుదుర్చుకుంది. అమెరికా మొదలుపెట్టిన సుంకాల యుద్ధం కారణంగా ఆ దేశంలో భారత్ మైత్రికి బీటలు వారాయి. ఈ క్రమంలో చైనాతో మన సంబంధాలు బలోపేతం కావటం, రష్యా, ఇండియా, చైనా కూటమి తెరమీదికి రావటం అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు ఆందోళన కలిగిస్తోంది. ఈ క్రమంలో పాకిస్తాన్ను క్రమంగా చేరదీయటం ప్రారంభించారని విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రాంతీయ స్థిరీకరణ శక్తిగా పాకిస్తాన్ను చూపించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. గత ఏప్రిల్ మాసంలో భారత్ మీద తన అక్కసును ప్రదర్శిస్తూ పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ చేసిన ప్రసంగం అందరికీ గుర్తుండే ఉండాలి. హిందువులు, ముస్లింలు ఎలా కలిసి ఉంటారంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మునీర్ నేతృత్వంలో పాకిస్తాన్ సైన్యంలో మత ఛాందసం మరింత ముదురుతోందని చెప్తున్నారు. ఈ క్రమంలో మునీర్ను పాకిస్తాన్కు భావి అధినేతగా చూపించేందుకు అమెరికా చేస్తున్న ప్రయత్నాలు సహజంగానే భారత్ను ఆందోళనకు గురిచేస్తున్నాయి.